హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ బై శ్యామలని. ఇవాళ రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రైడ్ రైస్ అండి. సింపుల్గా ఈజీగా నా స్టైల్లోనే సింపుల్గా చూపిస్తాను. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసేసుకోండి. ముందుకైతే ఒక కప్పు చికెన్ అయితే తీసుకున్నాను. ఈ చికెన్ని నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకొని చిన్న ముక్కలుగా నేను చూపించిన ముక్కలుగా అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మనకి ముక్కలు ప్రతి ఒక్కరికి ముక్క పడుతుంది. అలా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాక ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. కొద్దిగా అంటే చికెన్కి తగ్గట్టుగా కొంచెం డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఈ ఆయిల్ని మనం వేస్ట్ ఏం చేయము, మనకు ఫ్రైడ్ రైస్కి ఉపయోగపడుతుంది. అందుకే కొద్దిగా తీసుకున్నాం అనుకో, మళ్ళీ ఎక్స్ట్రా వేరే రెసిపీకి కాకుండా ఈ రెసిపీకి మాత్రమే యూస్ అయ్యేటట్టుగా ఆయిల్ వేసేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకొని ఉప్పు పసుపు వేసేసి చికెన్లో వాటర్ వచ్చేదాకా వేయించుకోవాలి. వాటర్ అంతా తగ్గిపోయాక మనం వేసిన ఆయిల్ పైకి తేలాక ఇది వచ్చేసి నేను పండు మిర్చి పచ్చడి పెట్టాను. ఆ పచ్చడి తీసుకొచ్చి ఒక రెండు స్పూన్లు వేసేసాను. ఈ పచ్చి పండుమిర్చి పచ్చడి వేయడం వల్ల చికెన్ కలర్ చూసారు కదా ఎంత టెంప్టీగా ఉందో. కారం వేసే బదులు పండు మిర్చి చే వేసుకున్నాం అనుకో చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర పండు మిర్చి ఉందనుకోండి పేస్ట్ బట్టి వేసేయండి. నెక్స్ట్ వచ్చేసి చికెన్ అంతా వేగాక పండు మిర్చి పచ్చడి అది వేసేసాక కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై ఇచ్చినాక ఒక రెండు ఎగ్స్ అయితే వేసేసుకోండి. మీరు ఎగ్స్ ఎన్ని కావాలంటే అన్ని ఆప్షనల్, నాకు తగ్గట్టుగా నేను వేసుకున్నాను రెండు. ఒక కప్పు చికెన్కి రెండు కోడిగుడ్లు అయితే సరిపోతుంది. అది వేసేసుకొని కోడిగుడ్లను కూడా పొరటు చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇదైతే మనకు సరిపోయింది. ఈ ఆయిల్కి ఈ ఫ్రైకి ఇది సరిపోయింది. దీనేసి పక్కన పెట్టేసుకోవచ్చు. నేను వీడియో కోసం ఈ గిన్నెని సపరేట్ చూపించాను, కానీ మీరు డైరెక్ట్గా ఒకే ప్యాన్లో కూడా చేసుకోవచ్చు. ఒకటే కడాయి పెట్టేసుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మన రైస్కి తగ్గట్టుగా ఆయిల్ వేసేసుకోవాలి. నేను అక్కడ చికెన్లో ఆయిల్ వేసాను కాబట్టి ఇక్కడ కొంచెం వెజ్జెస్ సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కొద్దిగా ఆయిల్ వేసేసుకుని ఆయిల్ వేడాక స్పైసీ కోసం కొంచెం పచ్చిమిర్చి మాత్రమే, ఇక్కడ మనం ఎక్కడ ఒట్టి కారం అనేది యూజ్ చేయము, కొంచెం పచ్చిమిర్చి కారమే, ఆ పండు మిర్చి కారం అంతే. కొంచెం క్యారెట్, బీన్స్, మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే కూడా వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ వేసేసుకున్నాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఈ కూరగాయలకు సరిపోయేటట్టుగా కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కొద్దిగా కలర్ కోసం పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్స్ వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఎందుకంటే మనకు ఫ్రైడ్ రైస్లో అక్కడక్కడ కొంచెం క్రంచిగానే తాకితేనే టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా వేంపేసుకొని మీడియం సైజ్ ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్న చికెను ఎగ్ పొరుటు ఉంది కదా, అది వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దానిలో ఆయిల్ ఉన్న ఆయిల్ కూడా అందులో రెసిపీలో వేసేసుకొని అన్నంతో కలిపేసుకొని తర్వాత వేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతే టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా కారం కాకుండా ఇలా పండు మిర్చితో చికెన్ చేసి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, డెఫినెట్గా నచ్చుతుంది, కొత్త రుచి అయితే కనపడుతుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. రెసిపీ కూడా చాలా టేస్టీగా ఉంది, ఎంత యమ్మీగా ఉందంటే అంత యమ్మీగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ముందుగా ఉడకపెట్టుకున్న అన్నాన్ని వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మీకు చద్దన్నం ఉంటే వేసేసుకోవచ్చు, లేదంటే ఉడకన్నమన్నా పెట్టేసుకోవచ్చు. రైస్ అయితే పొడి పొడిగా ఉండాలి, నార్మల్ రైసే యూజ్ చేసుకోవచ్చు. మనం బాస్మతి రైస్ ఉండాల్సిన అవసరం అయితే లేదు.
ఇక్కడ వచ్చేసి ఎలాంటి సాస్లు యూజ్ చేయలేదు. టమోటా కెచప్ కానీ, వెనిగర్ కానీ, వచ్చేసి సోయా సాస్ కానీ ఇవాళ ఏమీ అవసరం లేకుండా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పండు మిర్చితోనే ఇలా ఒక చికెన్ ఫ్రైడ్ రైస్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా కొద్దిగా వేసేసుకొని ఫైనల్గా హై ఫ్లేమ్ పెట్టుకొని వేయించేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, యమ్మీ యమ్మీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మాటల్లో చెప్పలేం. మళ్ళీ ఇప్పుడు చూస్తుంటే నీళ్ళు ఊరుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేశాక కింద కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను పండు మిర్చితోని. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేశాక నాతోని తప్పకుండా కామెంట్ షేర్ చేయండి. వీడియో తప్పకుండా ఒక లైక్ చేశాక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ అయితే ఉన్నాయి. ఒకసారి ఛానల్ పేజ్ని చెక్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching video. Thank you for your time.